బాస్ is back అంటున్నారు BRS నేతలు. KCR యాక్టివ్ మోడ్ లోకి వచ్చేస్తున్నారు. భారీ బహిరంగ సభతో గ్రాండ్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. సార్ మౌనం విడితే సర్కార్కి బ్యాండే అంటున్నారు గులాబీ నేతలు. తమ లీడర్ రాకతో ఈ నెల చివరి నుండి పార్టీకి అన్ని మంచి శకునాలే అంటోంది కారు క్యాడర్.
కొడితే గట్టిగానే కొడతానన్న KCR
సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా. సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా.
వ్యవసాయ క్షేత్రం నుంచి ప్రజాక్షేత్రంలోకి KCR బహిరంగ సభకు వేదిక ఖరారు. ప్రజా సమస్యలే ఎజెండా. ప్రభుత్వ వ్యతిరేక నిరసన సభకు ఏర్పాట్లు. ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ. అసెంబ్లీ ఎన్నికల్లో BRS ఓడిపోయాక సైలెంట్ అయిపోయారు BRS అధినేత KCR. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడాది పాటు సమయం ఇస్తున్నామన్నారు. హస్తం పార్టీ ప్రజలకిచ్చిన హామీలన్నీ నెరవేర్చకపోతే సంవత్సరం తర్వాత పోరాటం తప్పదన్నారు. అన్నట్టుగానే KCR ఇప్పటి వరకు ప్రభుత్వంపై పెద్దగా విమర్శలు చేయలేదు. పద్నాలుగు నెలల నుంచి KCR ఫామ్ హౌస్ నుంచే పార్టీ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. పార్టీ కీలక నేతలు కూడా ఫామ్ హౌస్ కు వెళ్లే గులాబీ బాస్తో మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు ఆయన ప్రజల్లోకి రాలేదు, కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ ప్రజలు అనేక రకాలుగా ఆందోళనలు, ఉద్యమాలు నిర్వహిస్తున్నప్పటికీ ఆయన స్పందించలేదు. ఇప్పుడు ప్రభుత్వానికి ఇచ్చిన ఏడాది గడువు ముగిసింది. జహీరాబాద్ కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఘాటుగా స్పందించిన KCR కాంగ్రెస్ పాలనలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారన్నారు. అన్నదాతలు అరిగోసపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఉపేక్షించేది లేదన్నారు KCR. తాను కొడితే అల్లాటప్పాగా ఉండదంటూ తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు గులాబీ బాస్.
సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా. సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా.
కాంగ్రెస్ పాలనలో భూముల రేట్లు పడిపోయాయన్న KCR పెట్టుబడి సాయం రాక, రుణమాఫీ కాక రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఏడాదిలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొందన్నారు KCR. ప్రజల కోసం తను గళమెత్తాల్సిన సమయం వచ్చిందన్న KCR ఈ నెల చివర్లో భారీ బహిరంగ సభ పెట్టి ప్రభుత్వ వైఫల్యాలపై నిరసన తెలుపుతామన్నారు.
ఒక సంవత్సరం జరిగిపోయింది. సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు. ఇవన్నీ అన్యాయాలనే కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, ఇక్కడ కథ చూడాలి.
ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి.
మొదటగా రైతులకు మద్దతుగా సభ పెట్టాలనుకున్నారు BRS పార్టీ అధినేత. కానీ ప్రస్తుతం తెలంగాణలో కులగణన రచ్చ పీక్స్ కు చేరడంతో బీసీల పక్షాన పోరాడాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారని చెప్తున్నారు ఆ పార్టీ నేతలు. ప్రభుత్వంలోని అన్ని వైఫల్యాలపై పోరాటం చేసేలా సభకు మంచి పేరు కోసం అన్వేషిస్తున్నట్టు సమాచారం. కేసీఆర్ సొంత నియోజకవర్గం నుంచే గులాబీ బాస్ రీఎంట్రీ ఇవ్వనున్నారు. గజ్వేల్లో సభ నిర్వహించాలని నిర్ణయించారు. ఐదు లక్షల మందిని తరలించేందుకు ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నారు నేతలు. అందుకోసం అనువైన స్థలం కోసం అన్వేషిస్తున్నారు. ఏడాది విరామం తర్వాత కేసీఆర్ బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. దీంతో ఆయన ఏం మాట్లాడుతారు, ఎలాంటి పంచ్ డైలాగులు పేలుస్తారు అన్న ఆసక్తి నెలకొంది. కేవలం గులాబీ శ్రేణులు మాత్రమే కాదు, రాష్ట్రంలోని అన్ని వర్గాలు కేసీఆర్ స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారంటున్నారు పార్టీ నేతలు.